AP tdp మంత్రి కొలుసు పార్థసారథి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
Proposal Andhra Pradesh Town Planning Act 1920, Municipal Corporation Act 1955, APCID Act 2014, Andhra Pradesh Metropolitan Region and Urban Development Authorities Act 2016ని amendment చేయటానికి చేసిన ప్రతిపాదన. అమెండ్మెంట్ ఏంటంటే మ్యాక్సిమం హైట్ అంటే మనం హై రైజ్ స్ట్రక్చర్ అనగానే 18 24కి ఉంటుంది, 18 మీటర్లు దాటి. సో దాన్ని 18 మీటర్ల నుంచి 24 మీటర్లు. ఇప్పుడు ఏంటంటే 18 మీటర్లు అనగానే హై రైజ్ కిందకు వస్తుంది. ఇప్పుడు ఆ 18 మీటర్లని 24 మీటర్లకి పెంచడం జరిగింది. ఎందుకంటే చాలామంది ఈ మధ్య హై రైజ్ బిల్డింగ్స్ని కట్టడానికి చాలామంది ముందుకు వస్తున్నారు, అపార్ట్మెంట్స్ కానివ్వండి, కమర్షియల్ కానివ్వండి. సో వాళ్ళు అప్రూవల్స్ తీసుకోవటంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, డిలే అవుతుంది అని చెప్పేసి ప్రాసెస్ 24 మీటర్లకి పెంచినా కూడా ఎక్కడా కూడా నిబంధనలు సవరించాల. ఇది ఫైర్ రిక్వైర్మెంట్ కానివ్వండి, లేకపోతే ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సిన అనుమతుల విషయంలో కానీ ఎక్కడా కూడా రిలాక్సేషన్ లేకోకుండా కేవలం అవార్డు 18 మీటర్లు హై రైజ్ బిల్డింగ్, ఇప్పుడు 24 మీటర్లు ఎత్తున్న బిల్డింగ్స్ని హై రైజ్ బిల్డింగ్స్గా పరిగణించే విధంగా అమెండ్మెంట్ చేయడానికి ప్రతిపాదన చేశారు. మహారాష్ట్రలో 24 మీటర్లు ఉంది హై రైజ్ బిల్డింగ్ అంటే, కర్ణాటకలో 21 మీటర్లు హై రైజ్ బిల్డింగ్ అని ఉంది. కాబట్టి వేరే రాష్ట్రాల్లో వాటన్నింటిని పరిగణలో తీసుకుని ఇక్కడ డెవలప్మెంట్ని స్పీడప్ చేయడానికి ఈ ప్రతిపాదన చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి ఈ క్యాబినెట్ మీటింగ్లో ప్రత్యేకంగా మీ అందరికీ తెలిసిందే, జిఎస్టీని కేంద్ర ప్రభుత్వం సవరించడం, 4 స్లాబ్ల విధానాన్ని 2 స్లాబ్ల విధానానికి తీసుకురావటం, మరి ఈ స్లాబ్ రేట్స్ని కూడా తగ్గించటం, ఇవన్నీ కూడా దేశంలో వ్యాపారాన్ని పెంచడమే కాకుండా పేదల మీద, ప్రజల మీద ఆర్థిక భారాన్ని కూడా తగ్గించే విధంగా నిర్ణయం తీసుకున్నందుకు మరి వ్యాపారవేత్తల మీద కానివ్వండి, వ్యాపారాల మీద కూడా ఆర్థిక భారాన్ని తగ్గించే విధంగా తీసుకున్న నిర్ణయానికి ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా అభినందించడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి అదేవిధంగా మొన్న ఈరోజు 2-3 రోజుల నుంచి మీ అందరూ చూశారు, తురకపాలెం గుంటూరు జిల్లాలో ఒక కొత్త రకం వైరస్ కానివ్వండి, లేకపోతే కొంత జ్వరం, కొత్త రకమైన జ్వరాలకి గురయ్యి కొన్ని మరణాలు కూడా జరిగినాయి. దీని మీద ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఇప్పటికే నేషనల్ ఇన్స్టిట్యూట్స్కి బ్లడ్ శాంపిల్స్ పంపించటం, ఆ శాంపిల్స్ రిజల్ట్స్ కూడా ఈరోజు రావటం జరుగుతుందని చెప్పేసి మన తెలియజేశారు. సో మా వైద్య శాఖ మంత్రి గారు కూడా గ్రామాన్ని సందర్శించి దాని మీద చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేస్తూ, మానిటర్ చేస్తూ, అవసరమైతే దేశంలో ఎక్కడ ఎక్స్పర్ట్స్ ఉన్నా కూడా ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి వీరికి వైద్య సేవలు అందించడానికి ప్రజలు ఆందోళన చెందొద్దని మరి ముఖ్యమంత్రి గారు స్పెషల్గా చేయటం చెప్పడం జరిగింది, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఎందుకంటే అక్కడ ఎక్కువ మంది ఈ క్రషర్స్లో, అదేవిధంగా లైమ్ స్టోన్ మైన్స్లో, జూట్లో ఎక్కువగా పనిచేస్తారు. మరి వాటి మూలంగా ఏమైనా లంగ్స్ ఏదైనా అయిందా అనేది ఇంకా ప్రత్యేకంగా దాన్ని ఎటువంటి నిర్ధారణ జరగలేదు. ఈ బ్లడ్ శాంపిల్స్ అన్నిటి కూడా పంపించాం కాబట్టి, నేషనల్ లెవెల్ ఎక్స్పర్ట్స్ని కూడా మన ఇన్స్టిట్యూట్స్కి పంపించాం కాబట్టి అది రాగానే నేషనల్ లెవెల్ ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి వారికి వైద్య సేవలు అందించడం జరుగుతుందని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని గురించి కూడా ప్రస్తావించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం.
అంటే 3 మంత్స్లో 23 మంది చనిపోయారు కదా సార్. 3 నెలల నుంచి ఆ గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ కానీ ఏం లేవా సార్?
ఎస్,
ఏఎన్ఎం వెళ్తారు వాళ్ళంతా సర్వేలకు వెళ్తున్నారు.
నేను అవన్నీ కూడా లేదు, 1 మంత్లో చేశారు. కాదు, ఇది కొత్త వైరస్, దాని పేరు కూడా ఏదో ఉంది, మయో, ఎస్ ఎస్ ఎస్, కొత్త రకం డిసీజ్ ఇది.
ఏదో అంటారు.
దీనికి సంబంధించి మనకి ప్రాపర్ రిపోర్ట్స్ లేకోకుండా తగు చర్యలు కూడా తీసుకోలేం. నేషనల్ లెవెల్ ల్యాబొరేటరీస్కి ఈ శాంపుల్స్ పంపించడం జరిగింది. ఈరోజు ఆ రిపోర్ట్స్ కూడా వస్తాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఇస్తానని చెప్పారు. రాగానే దాని మీద ఎటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయాలి, తప్పకోకుండా అన్ని విధాలా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తాను. ఎటువంటి వసతులు, వైద్య వసతులు కావాలన్నా కూడా ఏర్పాటు చేస్తానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా మనం చేస్తాను.
ఈ యూరియాకి సంబంధించి
45 కదా, 23 మంది ఎంతమంది, 25 మంది ఎంతమంది. కాకపోతే దాదాపు 100 మందికి ఈ సిమ్టమ్స్, 100 మందికో 70 మందికో ఈ సిమ్టమ్స్ గురయ్యారని కనపడుతుందని చెప్పేసి కూడా తెలియజేసి
సార్, ఈ పీపీఎస్ స్కీమ్ 38
31/8/2025 మొత్తం అప్పటి వరకు ఉన్నట్టు.
పాతాటికి కూడా అప్పటి వరకు ఉన్నది.
అంతకుముందు 2018లో కొంత రెగ్యులైజ్ చేశారు, ఏదో 3200 3400 అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్ సర్వే ప్రకారం 31/8/2025కి 59,000 అనాథరైజ్ కన్స్ట్రక్షన్, అదే 39,000 ఎంతో నేను చెప్పే కదా. సో డీవియేషన్స్, అదేవిధంగా 10,000 మంది ఎక్స్ట్రా ఫ్లోర్స్ వేయటం, వాళ్ళందరూ కూడా రెగ్యులైజ్ చేయటం.
సార్, అసలు అనుమతులు లేనప్పుడు, అంటే నిర్మాణాలు చేపడుతున్నప్పుడు గవర్నమెంట్ కానీ అధికారులు కానీ ఏం చేస్తున్నారు?
అదే అది చేయలేదనే కదా,
అంటే చట్టపరంగా, అంటే ఇప్పుడు గతంలో 2018లో కూడా రెగ్యులేషన్ చేశారు, ఇప్పుడు రెగ్యులేషన్ చేస్తున్నారు, మళ్ళీ తర్వాత చేస్తారా? సో చేయొద్దు సార్.
తర్వాత చేయదని ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు.
ఇప్పుడు 2018లో కూడా అలానే చేశారు మీరు.
ఇప్పుడు
2018లో కూడా మీరు అలానే చేశారు.
అదేనండి, 2018లో చేశాము, తర్వాత వచ్చిన ప్రభుత్వం దాని మీద నియంత్రణ లేకపోవడం మూలంగా మళ్ళీ 59,000 క్రాప్ అప్ అయిపోయింది.
ఇప్పుడు 25లో ఇప్పుడు అక్రమంగా, ఆహా కాదు
అదే ఇప్పుడు చేద్దామనే, ఇప్పుడు ఎస్, అంటే ఇప్పుడు పేదవాళ్ళు నీ బోటల్లో నా బోటల్లో అనాథరాజ్గా కట్టేశారు, పేదవాళ్ళకి అమ్మేశారు.
కాదు సార్,
అమ్మేసిన తర్వాత డీవియేషన్ అని చెప్పేసి అధికారులు ఇప్పుడు ఈ ప్రభుత్వం నియంత్రణ చేస్తుంది కాబట్టి ఇవన్నీ బయటపడ్డాయి.
పేదవాడు ఎక్కడ ఉన్నాడు? పేదవాడు
పేదోడు కాకపోతే ఓ మిడిల్ క్లాస్ వాళ్ళు, లేకపోతే ఉద్యోగస్తులు, లేకపోతే చిన్న చిన్న వ్యాపారస్తులు కొనుక్కున్నారు, లేకపోతే కట్టుకున్నారు.
గత క్యాబినెట్ లో ఇది చట్ట విరుద్ధం, ఇది అడ్డగోలుగా కడితే ఎలా అని మొన్న మంత్రులు అబ్జెక్షన్ చేశారు.
చట్టవిరుద్ధం అని చేయలే, చట్టవిరుద్ధం అని చెప్పలా. ఆ డేట్ని ఏదైతే ఉందో ఆ డేట్ని పొడిగించమని చెప్పేసి చెప్పడం జరిగింది తప్పితే ఇది చట్టవిరుద్ధం అని చెప్పలా. చట్టవిరుద్ధం అయితే గతంలో అనేక ప్రభుత్వాలు ఇటువంటి బీపీఎస్లు తీసుకొచ్చినాయి. కాకపోతే ఏంటంటే 2018 2019లో రెగ్యులేట్ చేశారు. అప్పుడు కూడా ఏంటంటే దాదాపు 39,000.